జై శ్రీరామ్ స్వామి. గురుదేవుల పాదపద్మాలకు ప్రణామాలు స్వామి. స్వామి, నూట పదమూడో సర్గలో స్వామి ముప్పయో శ్లోకంలో ఈ అవిద్య ప్రభావం వల్ల కాలమేమో సుఖవంతునికి అల్పంగాను దుఃఖితులకి దీర్ఘంగాను కనపడుతుంది అని చెప్పారు స్వామి. మామూలుగా కూడా ఇది అనుభవంలో కూడా కనిపిస్తూనే ఉంది స్వామి. అయితే ఇరవై తొమ్మిదో శ్లోకంలో దీని ప్రభావము చేతనే వియోగము పొందిన వారికిని స్త్రీ ఐశ్వర్యాదులతో తులతూగు వారికిని ఒక రాత్రి వత్సరముగా కనపట్టుచు అతి దీర్ఘమగుచున్నది అని చెప్పి అన్నారు స్వామి. ఇక్కడ స్త్రీ ఐశ్వర్యాదులతో తొలతూగుతున్నవాడు అంటే సుఖవంతుడనే కదా స్వామి. మరి సుఖవంతుడికి దీర్ఘము అని ఆ ఎలా అన్నారనేది అర్థం కాలేదు స్వామి.
వియోగినాం అధాన్యేషాం కాంతా విభవశాలినాం.